గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. ఎమ్మెల్యే శ్రీమతి భూమా అఖిల ప్రియ గారు సనాతన ధర్మానికి మహోపకారం ఒకటి చేశారు. ఆమెకి ధన్యవాదాలు తెలియజేసుకోవాలి అనే ఒక సదుద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను నేను. మొన్నే జస్ట్ ఒక 2 రోజుల క్రితం రీసెంట్గా నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పరిధిలో 40వ జాతీయ రహదారి పైన 5 పెద్ద పెద్ద కంటైనర్లలో గోవుల్ని తరలిస్తున్నారు. ఒక్కొక్క కంటైనర్లో 50 గోమాతలు ఉన్నాయి. ఈ విధంగా కంటైనర్లు తరలిస్తున్నారు అనే విషయాన్ని ఈ ఎమ్మెల్యే గారి దృష్టికి ఎవరో తీసుకొచ్చారు. ఇవి కబురు వచ్చింది. కబురు తెలుసుకుని ఈవిడ హుటాహుటున కొందరిని తీసుకొని పోలీసులు కూడా సమాచారం అందించి అర్ధరాత్రి వేళ చాగలమర్రి టోల్ ప్లాజా దగ్గరికి ముందే చేరుకొని ఆ కంటైనర్లను అక్కడ ఆపించి పోలీసులను కూడా పిలిపించి ఆ కంటైనర్లు ఓపెన్ చేసి చూస్తే ఒక్కొక్క కంటైనర్లో కుక్కి కూరి 50-50 గోమాతలని బిగించి అందులో ఇరికించి తరలిస్తున్నారు. ఇవన్నీ కూడా తెలంగాణ పెబ్బేరు అనే ప్రాంతం నుండి కడపకు తరలిస్తున్నారన్న విషయం ప్రాథమిక విచారణలో తేలింది. ఇవన్నీ కూడా నిబంధనలకి విరుద్ధం అన్నమాట. ఈ విధంగా గోమాతల అక్రమ రవాణా అది దారుణంగా దూర్చేసి ఊపిరాడకుండా కంటైనర్స్లో బయటకు కనపడకుండా ఆ ఫోటోలు చూసి హృదయ విదారకంగా బాధగా అనిపించింది నాకు. అక్కడికి ఆ ప్రాంత డిఎస్పి గారు, ఎస్ఐ గారు కూడా వచ్చి గ్రామీణ పోలీస్ స్టేషన్గా కంటైనర్లను తరలించి ఆ గోమాతలన్నింటిని కూడా అక్కడ దగ్గరలో ఉన్న నంది కొట్కూరులో ఒక గోశాలకి పంపించి ప్రాథమిక వైద్యము, ఆహారము, నీరు అవన్నీ కూడా ఏర్పాటు చేసి ఎట్లాగో గోమాతలను రక్షించారు. నాకు ఈ విషయం తెలిసి చాలా చాలా ఆనందంగా ఉంది. ఒక మహిళ ఎమ్మెల్యే గారు వారి డ్యూటీ చక్కగా సక్రమంగా నిర్వర్తించారు. అర్ధరాత్రి వేళను కూడా చూడకుండా కబురు వచ్చిన వెంటనే ఆ గోమాతలను కాపాడటం కోసము ఆ హైవే మీదకు ముందుగానే వచ్చి కాపుగాసి పోలీసులకు సమాచారం ఇచ్చి 5 కంటైనర్లలో ఒక్కొక్క కంటైనర్లో 50 గోమాతలు అంటే దగ్గర దగ్గర 250 గోమాతలను ఆమె రక్షించి గోశాలకు చేర్చి హిందూ ధర్మానికి కాస్త ఆమె కూడా సేవ చేశారు. చాలా ఆనందంగా అనిపించిందండి. భూమా అఖిల ప్రియ గారు, భగవంతుడు వెంకటేశ్వర స్వామి వారు మిమ్మల్ని చల్లగా చూడాలి. మీరు ఇలాగే ధర్మం కోసము ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను. గోమాతల అక్రమ రవాణా స్వేచ్ఛగా నిబంధనలకు విరుద్ధంగా జరుగుతుంది. ఇంతకు ముందు కూడా ఎన్నో సందర్భాల్లో నేను వీటికి సంబంధించి వీడియోస్ చేస్తూ అవగాహన కల్పిస్తూనే ఉన్నాను. గోవును జాతీయ జంతువుగా ప్రకటించాలి. అలాగే గోవుల అక్రమ రవాణా, గోమాతలను ఇష్టారీతిగా చంపడము, కబేళాల్లో ఉంచేసి మాంసం కోసము దారుణంగా గోమాతలను హత్య చేయడము, ఇలాంటి సనాతన ధర్మ విరుద్ధమైన పనులన్నిటినీ కూడా గవర్నమెంట్ కఠినమైన చట్టాలను తీసుకొచ్చి కఠినంగా చట్టాలని అమలుపరుస్తూ జాగ్రత్తగా గోమాతలను రక్షించుకోకపోతే గోజాతి మిగలకుండా పోతుంది. ఎప్పుడు గోజాతి మిగలకుండా పోతుందో ధర్మం అనేదే ఉండదు. ఆ రోజున సనాతన ధర్మం అనేది ఉండదు. వైదికమైన కార్యకలాపాలు ఏవి కూడా జరపడానికి గోమాత లేకపోతే కుదరదు. సమస్త ప్రపంచానికి, సమస్త సృష్టికి గోమాత ఆధారము. గోమాత సకల దేవతా స్వరూపం, సాక్షాత్తు భగవంతుడు గోమాతలో నిలవై ఉంటాడు. అలాంటి గోమాతలను పరమ పవిత్రమైన భారతదేశంలోనే ఈ రకంగా ప్రతి చోట, ప్రతి జిల్లాలో, ప్రతి మండలం పరిధిలో కూడా కంటైనర్లలో అక్రమంగా తరలిస్తున్నారంటే ఏ రేంజ్లో పవిత్ర భారతదేశంలో గోహత్యలు జరుగుతున్నాయి, గోవుల అక్రమ రవాణాలు జరుగుతున్నాయి ఒక్కసారి ఆలోచించాలి హిందూ బంధువులు. ప్రభుత్వము కఠినమైన చట్టాలు తీసుకొచ్చేసేసి గోసంతతిని జాగ్రత్తగా కాపాడుకోవాలనే ప్రయత్నం గట్టిగా చేయకపోతే, అధికారుల్లో కూడా ఈ విధమైన చక్కగా ఒక బాధ్యత, కర్తవ్యము చక్కగా నిర్వర్తించాలి అనే ఒక శ్రద్ధ లేకపోతే ధర్మము నిలబట్టము చాలా కష్టము. గోమాత లేకపోతే ధర్మానికి పూర్తిగా గ్లాని కలుగుతుంది. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు శ్రీమతి భూమా అఖిలప్రియ గారు నిర్వర్తించిన ధర్మం ఏదైతే ఉందో అర్ధరాత్రి వేళ కూడా ఆమె చక్కగా తన అధికారాన్ని సద్వినియోగం చేశారు, ధర్మానికి సేవ చేశారు, అన్ని గోమాతల్ని రక్షించారు. అలాగా నాయకులు చక్కగా వారి ధర్మాన్ని నిర్వర్తించాలి, అధికారులు వారి ధర్మాన్ని నిర్వర్తించాలి, వారి కర్తవ్యాలు వారికి సరిగ్గా చేయాలి, గోమాతల్ని, దేవాలయాలను, సనాతన ధర్మాన్ని పరిరక్షించుకోవాలి. గోవుల అక్రమ రవాణా ఎట్లయినా సరే, ప్రాణాలు ఒడ్డైనా సరే అడ్డుకోవాల్సిందే. ప్రభుత్వము గోవులు అక్రమంగా రవాణా చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద కఠినాతి కఠినంగా చర్యలు తీసుకోవాల్సిందే, కఠినమైన శిక్షలు విధించాల్సిందే. యావత్ భారతదేశమంతా కూడా ప్రభుత్వము, అధికారులు, రాజకీయ నాయకులు అందరూ కూడా ఈ విషయాన్ని చాలా శ్రద్ధగా ఒక సీరియస్ విషయంగా తీసుకొని సంకల్పించి గోమాతలను రక్షించుకోకపోతే భారతదేశం అభివృద్ధి సాధించడము, ధర్మము సుస్థిరంగా ఉండడం అనేది మనకు స్వప్నం అయిపోతుంది. ఏదేమైనా కూడా మరలా ఒకసారి ఇంత మహోత్కృష్టమైన కార్యము చేసి సనాతన ధర్మం కోసము సేవలు అందించిన ఎమ్మెల్యే గారు శ్రీమతి భూమా అఖిలప్రియ గారికి, అలాగే సహకరించిన డిఎస్పీ గారికి, ఎస్ఐ గారికి అందరికి కూడా హిందూ బంధువుల వైపు నుండి అనేక అనేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భగవంతుడు మిమ్మల్ని అందరినీ కూడా చల్లగా చూడాలి. మీరు ఎప్పుడు కూడా ధర్మానికి ఈ విధంగా సేవ చేయాలని, గోసేవ, దేశరక్షణ, సనాతన ధర్మసేవ ఎప్పుడూ మీ కర్తవ్యంగా భావించి చేస్తూ ఉండాలని, మిమ్మల్ని చూసి మేము కూడా ప్రేరణ పొందాలని కోరుకుంటూ భగవంతుడు అందరినీ చల్లగా చూడాలని ఇంకోసారి భగవంతుని ప్రార్థిస్తూ ధర్మో రక్షిత రక్షిత. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ.